Hello friends, welcome to my channel. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కాశీ ఇంటికి వచ్చి దాస్ గురించి ఎంక్వైరీ చేయడం చూసి జ్యోత్స్న అయితే షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటుంది. ఇక కాశీ దాస్ గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానని చెప్పడంతో ఇక జ్యోత్స్నకైతే చెమటలు పట్టిపోతూ ఉంటాయి. కాశీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత దశరథ జ్యోత్స్నతో అనుమానంగా చూస్తూ, ఏంటి జ్యోత్స్న, నువ్వు కానీ దాస్ని ఎక్కడైనా చూసావా అని అడుగుతాడు. ఇక దాస్ అలా అడిగేసరికి జ్యోత్స్న కంగారు పడిపోయి, లేదు డాడీ, నేను అతన్ని చూసి చాలా రోజులవుతుంది, నేను చూడలేదు అని జ్యోత్స్న కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. జ్యోత్స్న కంగారు పడుతూ ఉండడం చూసి పారిజాతానికి అనుమానం వస్తూ ఉంటుంది. ఏంటి ఇది, దాస్ గాని పేరు ఎత్తగానే ఇంతలా కంగారు పడిపోతుంది, ఒకవేళ నా కొడుకు కనిపించకపోవడానికి కారణం ఇది కానీ అయ్యుంటుందా అని పారిజాతం అనుకుంటుంది. ఇక దశరథ జ్యోత్స్న వైపే చూస్తూ, పర్వాలేదు జ్యోత్స్న, కాశీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానని చెప్పాడు కదా, ఇక అంతా పోలీసులే చూసుకుంటారు, అసలు నేరస్తులని పోలీసులే బయటికి తీసుకొస్తారు అని చెప్పి దశరథ అనగానే ఇక జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఇక మనసులో ఏంటి డాడీకి అన్నీ తెలిసినట్టే మాట్లాడుతున్నాడు, ఒకవేళ డాడీకి నిజం తెలిసిపోయిందా? లేదు, తెలిసిపోతే ఇలా ఎందుకుంటాడు, నన్ను నిలదీస్తాడు కదా, ఎందుకైనా మంచిది డాడీని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని చెప్పి జ్యోత్స్న అనుకుంటుంది. ఇక ఇలా రోజులు గడిచిపోతూ ఉంటే ఇంతలోనే ఒకరోజు తన గదిలో దశరథ ఉండగా దశరథకి దాస్కి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ ఫోన్ చేస్తాడు. ఇక డాక్టర్ నుండి ఫోన్ రాగానే దశరథ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పరా, తనలో ఏమైనా కదలికలు వస్తున్నాయా, తను కోలుకుంటున్నాడా, తన కండిషన్ ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అటుగా వెళ్తూ దశరథ ఫోన్లో మాట్లాడడం చూసి అక్కడే ఆగిపోయి చాటుగా వింటూ ఉంటుంది. అప్పుడే డాక్టర్, అది చెప్పడానికే నీకు ఫోన్ చేశానురా, నువ్వు వెంటనే హాస్పిటల్కి వచ్చేయి అని అంటాడు. అప్పుడు దశరథ, హాస్పిటల్కా, దేనికిరా, ఏం జరిగింది, ఏదైనా సీరియస్గా ఉంటే మాత్రం ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎన్ని లక్షల కోట్లైనా పర్వాలేదు, తను మాత్రం బ్రతకాలి, ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు అని దశరథ చెప్తూ ఉంటే జ్యోత్స్న షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి డాడీ ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఒకవేళ ఆ దాస్ని కానీ డాడీయే కాపాడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంటున్నాడా? ఇప్పుడు ఏం చేయాలి, ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే దశరథ నేను ఇప్పుడే వస్తున్నాను రా అని ఫోన్ కట్ చేసి హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇదంతా చూస్తున్న జ్యోత్స్న డాడీ హాస్పిటల్కి వెళ్తున్నాడు, డాడీతో వెళ్తే అక్కడ ఎవరికి ట్రీట్మెంట్ చేపిస్తున్నారో తెలిసిపోతుంది అని చెప్పి జ్యోత్స్న దశరథ కార్ వెనకాలే ఫాలో అవుతూ నేరుగా హాస్పిటల్కి వెళ్తుంది. దశరథ చాలా కంగారుగా దాస్ ఉన్న ఐసీయూ రూమ్లోకి వెళ్ళి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. జ్యోత్స్న కూడా దొంగచాటుగా హాస్పిటల్ లోపలికి వెళ్ళి గది బయటే ఉండి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ దాస్ బెడ్పై ఉండడం చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నా డౌట్ క్లియర్ అయిపోయింది, డాడీకి మొత్తం తెలిసిపోయినట్లుంది, అందుకే దాస్ని సీక్రెట్గా ట్రీట్మెంట్ చేపిస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే దశరథ డాక్టర్తో ఏంట్రా అర్జెంటుగా రమ్మని చెప్పావేంటి అని అంటే అప్పుడు డాక్టర్, రేయ్ నీకో గుడ్ న్యూస్ రా, తను మెల్లమెల్లగా కోలుకుంటున్నాడు, మా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నాడు, ఇంకొన్ని రోజుల్లోనే కోమాల నుండి బయటికి వస్తాడు అని చెప్పగానే దశరథ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అది విని జ్యోత్స్న మాత్రం ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అంటే ఆ దాసుగాడు కోలుకుంటున్నాడా? వాడు కానీ కోలుకొని నిజం చెప్తే నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే దశరథ మంచి మాట చెప్పావురా, త్వరగా కోలుకోవాలి అని దశరథ అంటాడు. ఇక దశరథ అలా కాసేపు మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ కేసులో నేను ఇరుక్కునేలా ఉన్నాను, నేను బయటికి రావాలి అంటే ఏం చేయాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే జ్యోత్స్నకి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేసి దాస్ ఇక్కడ ఉన్న విషయం చెప్తుంది. ఇక పోలీసులు అక్కడికి వచ్చి దాస్ గురించి డాక్టర్ని అడిగి అన్నీ ఎంక్వైరీ చేస్తారు. ఇక ఇంతలోనే ఉదయం కాగానే అందరూ ఇంట్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంతలోనే పోలీసులు ఇంట్లోకి వచ్చి దశరథ గారు ఎక్కడా అని శివనారాయణని అడుగుతూ ఉంటారు. ఇక పోలీసులు అక్కడికి రావడం చూసి శివనారాయణ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. దేనికండి అని అడిగితే ఇక ఇంతలోనే దశరథ అక్కడికి వస్తాడు. ఇక దశరథ పోలీసులు అక్కడికి రావడం చూసి షాక్ అయిపోయి ఏంటెస్ఐ గారు మీరు ఇలా వచ్చారేంటి అని అడిగితే అప్పుడు పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్ అని అంటారు. అది విని శివనారాయణ, దశరథ ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే శివనారాయణ, ఎస్ఐ గారు ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నారు, నా కొడుకుని అరెస్ట్ చేయడం ఏంటి అని అంటారు. అప్పుడు ఇక దశరథ నేనేం చేశానండి అని అంటే అప్పుడు పోలీసులు మీరు దాస్ అనే అతన్ని చంపాలని చూశారని మాకు మా ఎంక్వైరీలో తేలింది, అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నా అని పోలీసులు చెప్తారు. పోలీసులు అలా చెప్పగానే దశరథ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను దాస్ని చంపాలనుకోవడం ఏంటి అని అంటారు. ఇంతలోనే పారిజాతం, ఏంటి దశరథ ఏమంటున్నారు వాళ్ళు, నువ్వు నా కొడుకుని చంపాలనుకున్నావా అని అంటారు. అప్పుడు దశరథ, లేదు పిన్ని, నీ కొడుకుని చంపాలనుకున్న వాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళు ఈ కేసు నుండి తప్పించుకొని నన్ను ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నారని నాకు బాగా అర్థమైంది అని దశరథ అంటారు. అప్పుడే శివనారాయణ, ఎవర్రా ఎవర్రా నిన్ను ఇరికించాలని చూసేది అని అంటే అప్పుడే దశరథ, ఇంకెవరు నాన్న, మీ మనవరాలు జ్యోత్స్న అని చెప్తాడు. అది విని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే జ్యోత్స్న, ఏంటి డాడీ ఏమంటున్నారు మీరు, మీరు కేసు నుండి తప్పించుకోవడం కోసం నన్ను ఇందులో ఇరికిస్తున్నారా, అయినా నేనెందుకు దాస్ అంకుల్ని చంపాలని చూస్తాను అని అంటుంది. అప్పుడు దశరథ, అది తెలుసుకోవాలని నేను సీక్రెట్గా దాస్కి ట్రీట్మెంట్ చేపిస్తున్నాను, చెప్పు జ్యోత్స్న అసలు దాస్ని ఎందుకు చంపాలనుకున్నావు అని అంటాడు. అది విని జ్యోత్స్న, లేదు నేను అతన్ని చంపాలని చూడలేదు, నాకు ఎలాంటి సంబంధం లేదు అని జ్యోత్స్న గట్టిగా మొత్తుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే దశరథకి చాలా కోపం వచ్చి, నిజంగా నీకేం తెలీదా, అయితే ఈ వీడియో చూడొకసారి, ఇది చూసినాక కూడా నువ్వేం చెప్తావో చెప్పు అని దశరథ తన ఫోన్లో ఉన్న వీడియోని అందరికీ చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ ఫోన్లో జ్యోత్స్న దాస్ని వెనకాల నుండి ఒక రాడ్డుతో బలంగా కొట్టడం ఉంటుంది. అది చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ వీడియో డాడీకి ఎక్కడ దొరికింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ వీడియో చూసి పారిజాతం కూడా షాక్ అయిపోయి, వసే నాకు ముందు నుండి నీ మీద అనుమానంగానే ఉంది, నా కొడుకుని నువ్వే ఏదో చేసావని నా అనుమానమే నిజమైంది అని పారిజాతం అంటుంది. ఇక అప్పుడే శివనారాయణ, ఏంటి జ్యోత్స్న ఇది, నువ్వెందుకు ఆ దాస్ గారిని చంపాలనుకున్నావు అని అంటే అప్పుడు జ్యోత్స్న అది అది అని నసుకుతూ ఉంటుంది. అది చూసి అందరికీ కోపం వస్తూ ఉంటుంది. అప్పుడే దశరథ పోలీసులతో, చూడండి ఎస్ఐ గారు, మీరు నా కూతురని చూడకండి, తన చేత ఎలా నిజం రాబట్టాలో మీ ఇష్టం, కానీ నాకు నిజం కావాలి, తను ఎందుకు దాస్ని చంపాలనుకుందో మీరే నాకు తెలిసేలా చేయాలి అని దశరథ అంటాడు. దశరథ అలా అనేసరికి ఇక పోలీసులు సరే అని జ్యోత్స్నని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. అది చూసి జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.